మీకు లో బడ్జెట్లో హై క్వాలిటీ మ్యూజిక్ ఇచ్చే ఇయర్ బడ్స్ కావాలనుకున్నారా? కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే ఈ బోల్ట్ కంపెనీ వాళ్ళు కొత్తగా లాంచ్ చేసిన ఇవి.
ఇయర్ బడ్స్.
నియర్లీ సిక్స్టీ అవర్స్ దాకా ప్లేబ్యాక్ వస్తుంది. ఇక్కడ టచ్ ఉంటుంది, మ్యూజిక్ పాస్ అలాంటివి చేయొచ్చు. తర్వాత ఇయర్ బడ్స్ టూ రీఛార్జ్ అయ్యే పిన్స్ ఇవి. మనకి ఇయర్ ఫోన్స్కి ఛార్జ్ అయిపోతే ఈ పిన్స్ ద్వారా మళ్ళీ రీఛార్జ్ అవుతుంటాయి. మనం పెట్టిన బడ్జెట్కి తగినట్టుగానే ఉంటుంది. ఈ ear buds light weight, high quality music ఇస్తుంది. ఈ బాక్స్ కూడా చాలా బాగుంది, క్వాలిటీతోనే ఉంది, ప్లాస్టిక్. కొత్తగా అల్ట్రా లోతో ఇది వచ్చిందంట. ఇది సంవత్సరం రోజులు వారంటీతో వస్తుంది. మీరు ఇది కొనాలనుకుంటే అమెజాన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు రివ్యూ చూసే కొనండి.